జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందని సర్వే సంస్థలన్నీ కూడా వెల్లడిస్తున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ప్రకటించే ముందు చేయించుకున్నటువంటి సర్వేలో కూడా ఈ ప్రాంతంలో జూబ్లీహిల్స్లో 11% మెజారిటీతో బీఆర్ఎస్ఏ విజయం సాధిస్తుందని ముందే హెచ్చరికలు జారీ చేశాయి కూడా. అయినా కూడా మంచి అభ్యర్థిని నిలబెడితే సమస్య నుంచి గట్టెక్కొచ్చని కాంగ్రెస్ పార్టీ భావించింది. అందుకు అనుగుణంగా అజారుద్దీన్, అలాగే మెగాస్టార్ చిరంజీవి, అలాగే నాగార్జున, నటుడు నాగార్జున, వీరందరి పేర్లు కూడా అప్పట్లో తెరపైకి వచ్చాయి. అయితే చివరకు నవీన్ యాదవ్ ఈ ప్రాంతంలో కొన్ని చారిటీ యాక్టివిటీస్ అయితేనేమి మచ్చలేని నాయకుడిగా ఉన్నాడని మరి నవీన్ యాదవ్ను మాత్రమే నిలబెట్టి అప్పట్లో నిలబెట్టిన వెంటనే, అభ్యర్థిని ప్రకటించిన వెంటనే పెద్ద ఎత్తున ఆయా ప్రాంతం మొత్తం కూడా జూబ్లీ హిల్స్లో ఒక వివత్తున వన్ సైడ్ విన్ అనేటటువంటిది కూడా తేటతెల్లమైంది. అయితే క్రమేణా బీఆర్ఎస్ మళ్ళీ తిరిగి పుంజుకుంది. మరి ఇప్పుడు చూస్తే ఏకంగా బీఆర్ఎస్కే ఎడ్జి ఉందనేటటువంటిది తేటతెల్లమైనటువంటి అంశం. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ప్రధానంగా కీ రోల్ పోషించే ఓట్లు ముస్లిం ఓట్లు. ఈ మైనారిటీ ఓట్లు దాదాపుగా 1,10,000 ఓట్లు ఉన్నాయి. ఈ 1,10,000 ఓట్లలో గతంలో చూస్తే ఎప్పుడూ కూడా కేవలం 40% ముస్లిం ఓట్లు మాత్రమే ఇక్కడ పోలవుతూ వచ్చాయి. మరి ఈ పోలైనటువంటి నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీకి 70% ఓట్లు, అలాగే బీఆర్ఎస్కి కేవలం 30% ఓట్లు మాత్రమే పోలవుతూ వచ్చాయి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కీలకంగా చూస్తే అసలు టోటల్గా చూసినా కూడా సిటీలో ఓటింగ్ సరళి చూస్తే కేవలం 55-56% మాత్రమే ఓటింగ్ సరళి కొనసాగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మళ్ళీ తిరిగి సర్వే సంస్థలు చెప్పిన దానికి విరుద్ధంగా విజయం సాధించాలి అంటే నవీన్ యాదవ్ చేతిలో ఉన్నటువంటి ఆయుధం, కాంగ్రెస్ పార్టీ గెలవటానికి ఉన్నటువంటి మార్గం ఒక్కటే. ముస్లిం ఓట్లన్నీ కూడా గంపగుత్తగా ఏకతాటిపైకి వచ్చి అందరూ ఏదైతే కనీసం 60 to 70% లేదా 70 to 75% వరకు అయినా ఓట్లు వేయించుకోగలిగితే దాదాపుగా 1,10,000 ఓట్లలో 70% కానీ లేదా 80% ఓట్ల వరకు వేయించుకోగలిగితే నవీన్ కుమార్ విన్ అయ్యేటువంటి అవకాశం ఉంది.